వివేకానంద రెడ్డిని హత్య చేసిన నిందితులను వదిలే ప్రసక్తే లేదని ఆయన కుమార్తె వైఎస్ సునీత స్పష్టం చేశారు. శనివారం వైఎస్ఆర్ జిల్లా కొండాపురంలో రోడ్ షో నిర్వహించారు.
కడప ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి YS Sharmila Jammalamadugu assembly Congress party అభ్యర్థి పాముల బ్రహ్మానందరెడ్డి తరపున ఆమె ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి బతికి ఉన్న సమయంలో వివేకాను హత్య చేసి ఉంటే ఆయన వారిని వదిలిపెట్టేవారా అని ప్రశ్నించారు. అన్నదమ్ములు మన మధ్య లేకపోయినా వారికి న్యాయం చేసేందుకు మనకు ఒక అవకాశం ఉందని చెప్పారు. ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో 2 ఓట్లను కాంగ్రెస్కు వేసి గెలిపించుకుంటే నిందితులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవచ్చని తెలిపారు.
వాళ్ళిద్దరూ మన దగ్గర లేరు. రాజశేఖర రెడ్డి గారు దురదృష్టవశాత్తు దేవుడు తీసుకొని పోతే, వివేకానంద రెడ్డి గారు మన కోసం పనిచేస్తుండగా అతి దారుణంగా కిరాతకంగా హత్య చేసి మన దగ్గర లేకుండా చేశారు. ఈరోజు ఆ రాజశేఖర రెడ్డి గారి తమ్ముని వివేకానంద రెడ్డికి న్యాయం జరగాలి అని 5 సంవత్సరాలుగా నేను పోరాడుతుంటే న్యాయం దొరకట్లేదు. ఇక్కడ ముంపు ప్రాంతంలో మనకి నష్టపరిహారము రాలేదు అని మీరు కోరుతున్నారు. సొంత చిన్నాన్నకే న్యాయం జరగకుంటే మీకు ఎట్లా న్యాయం చేస్తారండి? ఆలోచించండి. సొంత చిన్నాన్నకే న్యాయం జరగలేదు ఇక్కడ. మనకు న్యాయం జరుగుతుందా? మనకు నమ్మకం ఉందా? ఆ నమ్మకం మళ్ళీ మనకు రావాలంటే మనకి న్యాయం జరగాలి, మనకు పోరాడే మనిషి కావాలి. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఇద్దరు మనకి ఇంట్లో ఏం అన్యాయం జరిగినా, మన ఊర్లో ఏం అన్యాయం జరిగినా పలికే మనుషులు. ఇప్పుడు ఎవరితోన్నా మాట్లాడాలన్నా లేని మనుషులు. అంత బాగా మనకు అన్యోన్యంగా ఉండి మనం అభిమానించే మనుషులు ఈరోజు వాళ్ళు ఇక్కడ లేరు. రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉంటే వివేకానంద రెడ్డి గారికి ఇంత అన్యాయం జరిగిండేది సహించేవాడా? వివేకానంద రెడ్డికి ఇంత అన్యాయం జరిగింటే రాజశేఖర రెడ్డి గారు సహించేవాడా? మన ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళకు న్యాయం జరిపించవచ్చు. హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరిపించండి. అలాగే షర్మిలమ్మను అఖండ మెజారిటీతో గెలిపించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతిని కల్పించండి.